ఆ శ్రీనివాసుడు దయవల్ల ఈ శ్రీనివాసుడు నా కూతురు మెళ్ళో తాళి కడితే నా కూతురు జీవితం ఫోటోకి ఫ్రేమ్ కట్టినట్టుంటుందని ఇంత దూరం వచ్చానండి. అమ్మాయి ఫోటో
నాకు కావాల్సింది పాస్పోర్ట్ సైజ్ ఫోటో కాదండి, పాస్బుక్ లోని అకౌంట్.
మా వాడి రేటు ఎంత పలుకుతుందో చెప్పాం కదా. చెప్పారండి, కానీ తిరుపతి కొండ మీద మీరున్నారు, కింద తిరుపతిలో మేమున్నాం. మీరు కాస్త దిగొస్తే.
నాకు భూమి బుట్ర ఎంత ఉందో మీకు తెలుసుగా. నా తర్వాత ఆస్తంతా ఎవరికి చేరుతుంది? మీ కూతురు కడుపున పుట్టబోయే బిడ్డలకే కదా. ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తే అప్పుడు హార్వెస్ట్ చేసుకోవచ్చు. కనుక డెబ్బై వేలు ఇప్పించండి.
ఈ పుచ్చొంకాయకింత రేటా? శివ శివ. తొయ్యవయ్యా.
పిల్లకు చదువు తక్కువ అనుకుని అలా అడుగుతున్నారేమో. మా అమ్మాయి బిఏ పాస్ అయింది బాబు.
కాలేజీలో చదివిందా? గుడ్ గాడ్, ఆ సంగతి ముందు చెప్పలేదే. నేనేదో పల్లెటూరు పిల్ల అనుకున్నాను. పల్లెటూరుదైతే ఆమె కింద బొట్టు కాటుగా సరిపోతుంది. చదువుకున్న పిల్లకి పౌడర్లు, స్నోలు, లిప్స్టిక్స్, అబ్బబ్బబ్బ ఎంత ఖర్చు. పైగా మీ అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాలు అంటున్నారు. ఇంకో ఎనభై రెండు సంవత్సరాలు భరించాలన్నమాట. బాపురే.
పోనీ ఓ పని చేయరా అబ్బి, ఎనభై రెండు సంవత్సరాలు దాన్ని చేసుకో, పద్దెనిమిదేళ్ళు పోషిస్తే సరిపోతుంది, ఖర్చు ఉండదు.
బామ్మగారు, మీ పని మీరు చూసుకోండి.
ఇందాక నుంచి చూస్తున్నాను, పాపం ఆయన పిల్లనిద్దామని వస్తే మీ ఇద్దరు ఆయన అలా కుమ్మలు పొడుస్తారేంటి? ఓరే అబ్బాయి, నీ అంట నీ ఇంటికి రావాల్సిన పిల్ల నీ చిటికినేలు పట్టుకుని ఒద్దిగ్గా రావాలిరా, అంతేకాని వేలకు వేలు పట్టుకుని దర్పంగా కాదు.
చాలు చాలే అమ్మ చెప్పొచ్చు. ఒడ్డు నిలబడి అంతా నీతులు చెప్పేవాళ్లే. కావాలంటే నీ మనవడికిచ్చి కట్నం లేకుండా పెళ్లి చేసుకో. వెళ్ళరా. ఇదిగో చూడండి, డెబ్బై వేలకి దమ్మిడి తగ్గం. మరీ అంత కష్టం అనిపిస్తే ఒక దండం పెట్టి వెళ్ళండి.
అమ్మా, సంతకెళ్ళి కుమ్మే ఎద్దును కొనబోయాను. నాకు ఒక్కగానొక్క కూతురు, చదువుకుంది, అందగత్తె కూడాను. ఇప్పుడు అక్కడ జరిగిన మాటల్లో మీకు మనవాళ్ళు ఉన్నారని తెలిసి.
అయ్యో బాబు, పెళ్లి కావలసిన నా పెద్ద మనవడు ఏం చదువుకోలేదు మరి.
ఇప్పుడే కదా బామ్మగారు చదువుకున్న వాడిని చూశారు. నా బిడ్డ భవిష్యత్తు బాగుపడాలంటే చదువు ముఖ్యం కాదు, సంస్కారం అని అర్థమైంది నాకు. మీ ఇంట్లో అడుగు పెడితే నా బిడ్డ సుఖపడుతుందన్న నమ్మకం నాకు ఏర్పడిందమ్మా.
సంతోషం. నా మనవడికి కూడా ఒక మాట చెప్పాలిగా, వాడిప్పుడు పని మీద పట్నం వెళ్ళాడు. అయ్యో, పట్టుకోండి పట్టుకోండి, పట్టుకోండి.
పట్టుకోండి.
దండాలు గురు, దండాలు దండాలు. తీసుకో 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 బాబు, తీసుకో తీసుకో. సంచిలో అన్నీ ఉన్నాయో చూసుకోండి.
Thanks అండి,
అంటే
చాలా కృతజ్ఞురాల్ని అని.
ఓ
పాప మీకు చాలా శ్రమించినట్టున్నాను.
దాంతే ఉందిలేండి.
పార్వతి, ఏమైందే?
మీరటు బస్సు ఎక్కారు, ఈవిడిటి మంచం ఎక్కారు. ఆయాసం తిరగబెట్టింది. అయితే మీ అమ్మాయికి మందులు రాసిచ్చి గంట అయింది. ఇంతవరకు మీ అమ్మాయి వస్తేనా?
ఏమిటమ్మా ఎంత ఆలస్యం?
ముందా మందులు ఇటివ్వమ్మా.
ఇంతకీ ఇతనెవరు?
ఓ రౌడీ, ఈయన కాదు నాన్న, ఓ రౌడీ నా బ్యాగ్ పట్టుకొని పారిపోతుంటే ఈయన వాడిని చితకతన్ని నా బ్యాగ్ నాకు ఇప్పించారు.
రౌడియా? చాలా కృతజ్ఞుడి బాబు. ఇంతకీ మన దేవురు?
దిబ్బల పొలండి, వస్తాను.
ఆగాగు బాబు, దెబ్బల పాళెమా? ఎవరి తాలూకా?
నారాయణమ్మ గారు మనవణ్ణండి, వస్తాను.
ఆగాగు బాబు, నారాయణమ్మ గారి మనవడవా? కొంప తీసి ఆవిడ గారి పెద్ద మనవడివి కాదు కదా?
నేను ఎవరి కొంప తీయలేదు కానీ ఆవిడ పెద్ద మనవణ్ణేనండి, వస్తాను.
ఆగాగు బాబు, మరి ఆ మాట చెప్పవే. లోపలికి రా బాబు, రా బాబు, రమ్మంటుంటే రా బాబు.
వద్దులేండి వద్దులేండి వద్దులేండి. ఏమండి, నా కొడుకు నా కొడుకు కొడుకు
ఏమై, మన అమ్మాయికి సంబంధం చూడడానికి వెళ్ళొచ్చాను కదా. ఇతను ఎవరో కాదు, మన కాబోయే అల్లుడు.
ఏమన్నారు?
అవును బాబు, మా అమ్మాయి సంబంధం దృష్ట్యా మీ బామ్మగారిని కలిశాను. కానీ నువ్వు అప్పుడు అక్కడ లేవు. దైవేచ్ఛ నువ్వే ఇక్కడికి వచ్చావు.
బామ్మ ఏముందండి,
ఆవిడ ఒప్పుకున్నారు, ఇక నువ్వు అంటే చాలు.
ఒప్పుకున్నారా? అయితే నేను కొంచెం ఆలోచించాలండి.
ఎందుకు, నీకేమైనా కట్నం ఇవ్వనని?
కట్నం ఇచ్చేటట్టుంటే అసలు నేను పెళ్లి చేసుకోనండి.
మరైతే చదువుకోలేదని సందేహమా? మా అమ్మాయి బిఏ చదువుకుంది బాబు.
అదే కాస్త ఇబ్బందిగా ఉందండి. వారేమో అంత పెద్ద చదువు చదువుకున్నారు, నేనేమో ఒట్టి.
కావచ్చు, విద్య కంటే గుణం ముఖ్యం. ఈ పెళ్లికి ఒప్పుకో బాబు.
నేను ఒప్పుకోవచ్చు అనుకోండి, కానీ చదువుకున్న వారు వారు ఒప్పుకోవాలిగా.
అమ్మాదేవి, నువ్వేమంటావమ్మా? ఈ పెళ్లి నీకు ఇష్టమేనా?
నానా, మీ ఇద్దరి మాట నేను ఎప్పుడైనా కాదా నానా? మీ ఇష్టమే నా ఇష్టం.
మా అమ్మాయి ఒప్పుకుంది, మరి మీరు?
మీరు ఒప్పుకున్నారు, వారు ఒప్పుకున్నారు, వీరు కూడా ఒప్పుకున్నారు, బామ్మ ఒప్పుకుంది, నేను ఒప్పుకున్నాను. దాందే ఉందండి. అలాగే వెళ్ళొస్తాను మామయ్య గారు, వెళ్ళొస్తాను అత్తగారు, వెళ్ళొస్తాను పెళ్ళం గారు.
లేదు.
వదులు.
రిక్షా వాడిని నన్ను కొడతావా నువ్వు? ఉండు, మా యూనియన్ వాళ్ళని తీసుకొచ్చి నీ పని చెప్తాను.
ఇదొక్క పట్టుకో, వాడి సంగతి నేను చెప్తాను. ఒరే తమ్ముడు, ఏమిట్రా ఆఖరిలో ఇంత దెబ్బ కొట్టేశావు?
నిజంగా తగిలింది అన్నయ్య? I'm sorry రా. నువ్వు మాత్రం ఇక్కడ నిజంగా కొట్టలేదేంటి?
అయ్యో ఒరే తమ్ముడు, మనం ఈ మాత్రం కొట్టేసుకోలేదనుకో ఆ రిక్షావాడు యూనియన్ మనుషులను తెస్తానంటున్నాడు.
పర్లేదులే.
పట్నంలో యూనియన్ మనుషులంటే ఒరే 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 పక్కలేరుకదన్నే ముఠా అని మన ఊళ్ళో చెప్పారా, నువ్వెక్కడ ఇబ్బందుల్లో పడిపోతావునని.
సరే వెళదాం పద.
అవతలకి పోయిన వాళ్ళు యువతలకి రాలేదు, ఏమయ్యారు ఇద్దరు?
అన్నయ్య, అసలు నువ్వు పట్నం ఎందుకు వచ్చావు?
కాలేజీ మూసేస్తున్నారు కదా, నిన్ను ఇంటికి తీసుకెళ్దామని వచ్చాను రా. కానీ దారిలో చాలా ఆలస్యం అయిపోయిందిరా.
ఎందుకు? ఏం జరిగింది అన్నయ్య?
ఇక్కడ ఓ అందమైన చదువుకున్న అమ్మాయి నన్ను పెళ్లి చేసుకుంటానంటుందిరా.
అయితే నేను చదువుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను.
ఏమిట్రా నీకేమైనా మతిపోయిందా? ఎంత చదువు చదివి పల్లెటూరు పిల్లని చేసుకుంటే నలుగురు నవ్విపోతారు.
అది కాదు బామ్మ, ఇన్నాళ్ళు నువ్వు రెక్కలు ముక్కలు చేసి మమ్మల్ని పెంచావు. ఆ రాబోయే వదిన ఎలాగూ చదువుకున్న అమ్మాయి, నేను చదువుకున్న అమ్మాయినే పెళ్లి చేసుకుంటే పొరపాటు వాళ్ళిద్దరికి వంట వరకు తెలియదు అనుకో, అప్పుడు నువ్వు మా ఇద్దరితో పాటు వాళ్ళకి చాకరీ చేయాల్సి వస్తుంది. కనుక నేను వంట వార్పు తెలిసిన అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను.
ఈ వంట వరపు ఏడ్స్ మొహం కడుక్కున్నట్టే ఉంది. ఇద్దరి కాఫీ కలపడానికి ఇంత గంగాళమా? ఇటుబూ నా బొంద.
మా కట్న కానుకలు అక్కర్లేదు, అబ్బాయి పెళ్లి మాత్రం బాగా జరిపించాలి.
ఓ ఘనంగా తప్పకుండా జరిపిస్తాం.
చూడండి, పెళ్లి కూతురు వచ్చేలోగా అబ్బాయిని ఏమైనా అడగదలుచుకుంటే అడగండి.
ఏం చదువుకున్నావు బాబు?
అగ్రికల్చర్ బిఎస్సీ అండి.
గొంతెంత బాగుందో విన్నావేరా సావిత్రి? నీ ఎత్తెంత బాబు?
ఐదు అడుగులు పదకొండు.
ఏమిటా చప్పుడు?
అదిగోనమ్మా పెళ్లి కూతురు.
పెళ్లి కూతురా?
పెళ్లి కూతురు లక్షణంగా ఉంది.